నాకైతే వీకెండ్ వస్తే ఖచ్చితంగా బిర్యానీ కానీ పలావ్ కానీ తినాలండి. సో మీరు దీన్ని పలావ్ అనుకుంటారు, బిర్యానీ అనుకుంటారు, మీ ఇష్టం. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. కాస్త డిఫరెంట్గా ట్రై చేశాను, బాగా వచ్చిందండి. బిర్యానీ రెసిపీ అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. So paneer capsicum curry present మనం ఆనియన్ అలానే వెల్లుల్లి లేకుండా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి క్యాప్సికమ్ ముక్కలు అలానే టమాటా ముక్కలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని అవి రెండు బాగా మగ్గిపోనివ్వాలి. ఆ తర్వాత పసుపు, కారము, మనం ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా ఉంటే వెల్లుల్లి లేకుండా అది కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకున్నాక క్యాప్సికమ్ కారం సరిపోద్ది అనుకుంటే ఉంచుకోండి, లేదంటే కొంచెం పచ్చిమిర్చి కరివేపాకు కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకున్నాక వీడియోలో చూపించిన విధంగా కొంచెం కర్డ్ కూడా యాడ్ చేసుకొని అంతా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటే పచ్చివాసన పోతుంది. ఆ తర్వాత ఫైనల్గా పన్నీర్ ముక్కలు కూడా కట్ చేసుకు వేసుకొని లాస్ట్లోనే కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్.